నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇక్కడ ఈ పిక్చర్లో మనం చూస్తే అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి, దాని వెనకాల డబ్బు మూట అంతా కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఇవాళ మనం డిస్కస్ చేస్తున్నటువంటి సబ్జెక్ట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణంలో ఏ విధంగా లబ్ధిదారుడైనాడు, మధ్యలో ఎవరెవరు ఉన్నారు, ఇదంతా ఒకసారి కూలంకషంగా డిస్కస్ చేద్దాము. దీనికి ముందు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రాక్టీసెస్ ఏందో కూడా ఒకసారి ఆలోచన చేద్దాం. గతంలో రాజశేఖర రెడ్డి గారు 2004లో సీఎం అయ్యేదానికి మునుపు పాదయాత్ర చేసినాడు, మండు టెండలు అని చెప్పి అది ఇది అని చెప్పి ఎలివేషన్ చేశారు. ఈనాడు వాళ్ళు, ఆంధ్రజ్యోతి వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా సరే ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేస్తాడేమో, కొత్తగా ఒక నాయకుడు వస్తున్నాడని చెప్పి ఆయన అంతే వాడినారు, తప్పులేదు. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఈనాడు వాళ్ళు, ఆంధ్రజ్యోతి వాళ్ళు, లేకుంటే ఇతర మీడియా కానీ ఎప్పుడూ బాబుగారు వెంట లేరు, ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళ వెంట వీళ్ళు నడుస్తూ ఉన్నారు. అందులో భాగంగా రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర టైంలో చాలా చోట్ల భూములు చూసినాడు. తర్వాత సీఎం అయిన తర్వాత ఆ భూముల్ని ముందు సీజ్ చేసేసాడు, ఇది గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి. ఆ సీజ్ చేసింది కాస్త సెజ్ చేశాడు. అది ఆ సెజ్ చేసింది ఎవరికైనా లబ్ధిదారులు చేకూర్చాడంటే వాళ్ళ అనుయాయులకి లబ్ధిదారులుగా చేకూర్చారు. ఆ సీజ్ అయినటువంటి భూములకి వెల ఆటోమేటిక్గా పెరగడం వల్ల దాన్ని మార్కెట్ రేట్ ఒకటి, వీళ్ళు అమ్మినటువంటి రేట్ ఒకటి, కానీ పత్రాలపైన ఒకటి. ఆ ఎక్స్ట్రా డబ్బులు ఏదైతే ఉన్నదో అది మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ఆధీనంలో ఆ భూములు డబ్బులన్నీ ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకి హవాలా రూపంలోనూ షెల్ కంపెనీల రూపంలోనూ తరలించేశాడు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ దశలో ఉన్నారంటే ముందు వాకింగ్ చేస్తా ఉన్నాడు, తర్వాత జాగింగు, ఇప్పుడు ఇంకా సీఎం అయిన తర్వాత ఏకంగా రన్నింగ్ మొదలు పెట్టేశాడు. అందులో భాగంగా ఆయన మద్యం కుంభకోణంలో ఏ విధంగా లబ్ధిదారుడైనాడు ఒకసారి చూద్దాం. ఈ ఆర్టికల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకసారి చూస్తే, రీసెంట్గా ఒక సినిమా రిలీజ్ అయింది, నాగార్జున ఆయనతో పాటు ధనుష్ ఇద్దరు యాక్టింగ్ చేశారు. సినిమా పేరు కుబేరా. ఆ సినిమాలో ఎవరైతే దాంట్లో ఎక్కువ డబ్బులు ఉండే వాళ్ళు ఉంటారో వాళ్ళు లక్షల కోట్లు ఇచ్చి చమురు నిక్షేపాలు ఉండే దానికాడ అధికారులందరికీ డబ్బులు తడిపి తడిపి తడిపిపోయి దాన్ని హస్తగతం చేసుకుంటారు. అది ఆ సినిమా థీమ్లో ముఖ్య భాగం. ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారుల్ని లబ్ధిదారులుగా చేకూరుస్తూ వాళ్ళకి కనబడిన చోటల్లా తడుపుతూ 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 పోయి మద్యం కుంభకోణానికి ఒక పతాక స్థాయికి తీసుకెళ్లి అంతిమ లబ్ధిదారుడిగా మారినాడు. మద్యం ముడుపుల కోసం డొల్ల కంపెనీలు సృష్టించిన వైకాపా ముఠ. అందులో భాగంగా ముంబై, ఢిల్లీ కేంద్రాలుగా అనామకుల పేర్లతో కల్పిత సంస్థలు ముంబైలోను ఢిల్లీలోను. మనం ఆ మధ్య చూసాం, కృష్ణమోహన్ రెడ్డి గారి కారులో కూడా దాదాపు 370 కోట్ల పైచిలుకు బంగారు కొన్నట్టు రసీదులు కూడా దొరికినాయి. అది ఢిల్లీకి ముంబైకి మధ్య ఆ రాష్ట్రాల్లో జరిగినటువంటి డీల్స్ అవన్నీ. ఇంకా ఆంధ్రప్రదేశ్ బెవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ నుంచి డిస్టిలరీల ఖాతాల్లోకి సొమ్ము జమ, తర్వాత డిస్టిలరీ ఖాతాల్లోకి సొమ్ము జమ చేసి ఆ డిస్టిలరీల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు లబ్ధి పొందేవారు. వెంటనే ముడుపుల సొమ్మును డొల్ల కంపెనీల్లో ఖాతాల్లోకి, ఆడ కంపెనీలో ఉన్న కేవలం పేపర్ పైనే. ఇప్పుడు గుర్తు చేసుకున్నాం అంటే ఒక సినిమాలో వెంకటేష్ గారి సినిమాలో ఒకటి ఉంటుంది. ఆ సినిమాలో ఏంటంటే ఒకడు ఒరే 1000 మందికి సేవ చేయాలంటే అనాథ పిల్లలకి పొద్దున్నే టిఫిను, ఉప్మా, ఇడ్లీ, అదేవిధంగా లెమన్ రైసు, ఈ పులిహోర, ఇన్ని రకాలు చేస్తాను, అది ఎంత ఖర్చు అవుతుంది. మధ్యాహ్నం పులుసు, సంగటి, రకరకాల కూరలు చెప్తాడు. రాత్రిలో ఒక మెనూ చెప్తాడు. ఇవన్నీ ఖర్చు పెట్టి 1000 మందిని చాకాలంటే ఎంత అవుతుంది రా అని అడుగుతాడు పక్కన ఉండేవాడిని. ధర్మవరపు సుబ్రహ్మణ్యం క్యారెక్టర్. ఇక్కడ జయప్రకాష్ అని ఆయన ఆ క్యారెక్టర్ వేశాడు. ఇంత ఇంత చెప్తాడు, బావా ఇంత మంచోడు ఎట్ట అయిపోయినావు బావా అంటే, ఒరే పిచ్చోడా నాకున్నంత మెదడు కూడా నీ కాడ లేదు, ఇది కేవలం పేపర్ పైన ఉంటుందిరా, ఇది చూపించి గవర్నమెంట్ నుంచి లెక్క కొడతాం మనము, అది కూడా తెలియదా, నా అంత తెలివితేటలు నీకు లేవే, ఎప్పుడు ఎదుగుతావు అంటాడు. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించినటువంటి డొల్ల కంపెనీలన్నీ కేవలం పేపర్ పైనే ఉంటాయి, కేవలం డబ్బులు మార్చుకునే మాధ్యమంగా. ఇంకా అక్కడ నుంచి కల్పిత సంస్థల ఖాతాల్లోకి చేరవేత, చివరిగా హవాలా మార్గాల్లో అంతిమ లబ్ధిదారుకు చేరవేత, ఆధారాలు వెలికి తీసిన SIT. మొత్తానికి SIT అయితే దాదాపు 10% ఇంకా వెనకబడి ఉన్నది. 90% కేసుని ఓవర్కమ్ చేసినారు, 10% ఉన్నది అన్నారు. ఆ 10% కూడా దాదాపు కోసాలు కదిలే విధంగా ఎవరైతే అంతిమ లబ్ధిదారు ఉన్నాడో ఆయన కోసాలు కదిలేట్టుగా సిట్టు చొచ్చుకుపోతుంది. ఇది ఓవరాల్ ఇన్ఫర్మేషను. ఏ విధంగా లబ్ధి చేకూరింది చూద్దాం. అధికార పార్టీ నాయకులకు లక్షల కోట్లు లంచాలు ఇచ్చి బంగాళాఖాతంలోని చమురు నిక్షేపాలను తన పరం చేసుకునేలా చీకటి ఒప్పందం కుదుర్చుకుంటాడు ఓ బిగ్ షాట్. కొంతమంది బిచ్చిగాళ్ళ పేరిట బ్యాంకు ఖాతాలు తెరిచి డొల్ల కంపెనీలు సృష్టించి వాటి ద్వారా ఆయా నాయకుల బినామీ ఖాతాల్లోకి ముడుపుల సొమ్ము జమ చేస్తుంటారు. ఈ లంచాల డబ్బంతా చివరిగా చేరాల్సిన నాయకుడికి చేరుతుంది. సేమ్ యాజ్ it is ఆంధ్రాలో జరిగినటువంటి ఏదైతే మద్యం స్కామ్ ఉన్నదో అది చూసి ఈ సినిమా తీసినట్టున్నారు. ఇంకా ఇలాంటి వ్యవహారాల్లో ఏళ్ల కిందటే తల్లపండిపోయిన వైకాపా ముఠ మద్యం కుంభకోణంలో వేల కోట్ల ముడుపులు కొల్లగొట్టేందుకు, వాటిని అంతిమ లబ్ధిదారుకు చేర్చేందుకు కుబేర సినిమాను తలదన్నే నేర విధానాన్ని 2019 నుంచి 2014 మధ్య అమలు చేసింది. దీనికోసం ముంబయి, ఢిల్లీ కేంద్రాలుగా అనామకులు, చిరువృత్తిదారులు, రోజు కూలీలు, చిరుద్యోగులు, ఊరు వాడ లేకుండా తిరిగే వారి పేర్లతో పదుల సంఖ్యలో డొల్ల కంపెనీలు సృష్టించింది. వాటి పేరుతో పెద్ద పెద్ద బ్యాంకుల్లో ఖాతాలు తెరిచింది. మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీలు నాటి ప్రభుత్వ పెద్దలకు ముడుపులుగా చెల్లించాల్సిన దాంట్లో కొంత మొత్తాన్ని డొల్ల కంపెనీల ఖాతాల్లోకి పంపించేసింది. ప్రభుత్వానికి కూడా చేర్చకుండా డొల్ల కంపెనీల ఖాతాలోకి అయితే చేర్చింది. వాటి నుంచి మరికొన్ని డొల్ల కంపెనీల ఖాతాల్లోకి ఆ సొమ్మును చేర్చింది. ఇలా అంచెలంచెలుగా ముడుపుల సొత్తంతా అంతిమ లబ్ధిదారుకు, అతని బినామీలకు అందజేసింది. SIT అధికారులు ఆయా కంపెనీల రిజిస్టర్ చిరునామాలు, బ్యాంకు కేవైసీ పత్రాల్లో చిరునామాలకు వెళ్లి పరిశీలించగా అక్కడ కంపెనీల ఆనవాళ్ళు కూడా లేవు. ఇంకా ఆయా కంపెనీలో డైరెక్టర్లుగా పేర్కొన్న వ్యక్తులు ఎవరో కూడా అక్కడ ఎవరికీ తెలియదు. ఇంకా అర్థం చేసుకోండి, ఇంకా ఏడాన్నో బీహార్ వాళ్ళని, ఏడాన్నో అస్సాం వాళ్ళని తీసుకొచ్చి వాడి కింద ఇంకో కంపెనీ, ఆ కంపెనీ కింద ఇంకో కంపెనీ, సరే ఆ కంపెనీ అనేది పేపర్ పైన ఉంటుంది. ఆ కంపెనీ నుంచి లబ్ధిదారులు వేరే వాళ్ళుగా రాస్తారు, అంటే ఇండివిజువల్ అకౌంట్స్. వాళ్ళు ఎవరో తెలీదు, వాళ్ళ ఊరు పేరు ఉండదు. నామకే వాస్తే ఒక చిన్న చితక స్మాల్ స్కేల్ ఫైనాన్స్ బ్యాంకు అంట మనం ఫోన్ పేరు చూస్తే కనిపిస్తుంది. అటువంటి అన్రిజిస్టర్డ్ కంపెనీస్కి అటువంటి బ్యాంకుల్లో ఖాతాదారులందరికీ పంపించేది, ఆ నుంచి అంతిమ లబ్ధిదారుకు చేర్చేది ఈ డబ్బంతా. ఆ విధంగా మాస్టర్ ప్లాన్ అంటూ వేశారు. ఇంకా మద్యం ముడుపులను మళ్లించేందుకు వైకాపా ముఠా వినియోగించిన డొల్ల కంపెనీల అన్నీ దాదాపు ఒకే చిరునామాతో ఉన్నాయి. ఇంకా కంపెనీలు వాటి డైరెక్టర్ల పేరుతో ఒకే బ్యాంకులో ఖాతాలున్నాయని SIT అయితే గుర్తించింది. ఇంకా అయితే ఆ రికార్డులో పేర్కొన్న చిరునామాలో అలాంటి కంపెనీలు ఏవీ లేవని తేలిపోయింది. ముఖ్యంగా వోల్విక్ మల్టీవెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఈ కంపెనీ అనేది సృష్టించారు. 51వ అంతస్తు, GRD Shreeji arcade, Tata road 2, Roxy cinemas దగ్గర ఒపెరా హౌస్, గిర్గావ్, ముంబై చిరునామాతో ఈ కంపెనీ రిజిస్టర్ అయి ఉంది. బ్యాంకు కేవైసీ పత్రాల్లో ప్లాట్ నెంబర్ 2F 3 floor, ఇంకా నందలాలు మ్యాన్షను, ఇదైతే అడ్రస్ అయితే ఇచ్చారు. మొత్తం మీద ఆ చిరునామా అయితే ఉన్నది. ఇంకా ఈ సంస్థ డైరెక్టర్లుగా రికార్డులో ఉన్న ప్రేమ్ ప్రకాష్ యాదవ్, అరవింద్ కుమార్ గౌడ్లు ఎవరో, ఎక్కడి వారో, అసలు ఉన్నారో లేదో కూడా తెలియదు. ఇంకా అర్థం చేసుకోండి వ్యవస్థని ఏ విధంగా నిర్వీర్యం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈయన మళ్ళీ వ్యవస్థల గురించి మాట్లాడుతూ ఉంటాడు. నామకే వ్యవస్థ ఆధారాలు ఆధార్ కార్డులో సృష్టించడము, చనిపోయిన వాళ్ళకి సృష్టించారో, వాళ్ళ పేర్లు మార్చారు. ఆధార్ కార్డులో పేరు మార్చారు కదా, పలానా పేరు ఉంటే దాని వెనకాల కుమారను ఒకటో ఒకటో గీరో ఏదో పెట్టడం, రెడ్డి అని పెట్టడం, నచ్చినట్టు పెట్టుకోవచ్చు. ఆ విధంగా చనిపోయిన వాళ్ళ అకౌంట్లు సృష్టించి వాళ్ళ చిరునామా యాడ్నో పారే నది పక్కన ఉంటుంది, చెన్నైలోనూ కొన్ని చోట్ల మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైతే నాకైతే కనపడలేదు, కానీ మరుగు ఏదైతే ఆ నదిలోకి తరలిస్తూ ఉంటారో ఇంకిపోయిన నదుల్లోకి లేదా బ్రిడ్జిల కింద పక్కన పాపం షట్టర్లు వేసుకో ఉంటారు, చిన్నపాటి గుడిసెలు కట్టుకొని. వాళ్ళ పేరు మీద పెద్ద పెద్ద కంపెనీలు వందల కోట్లు డీల్ చేసే కంపెనీలు సృష్టించారంటే జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అస్సలు మన దేశానికే కొత్త సబ్జెక్ట్ నేర్పిస్తున్నారు. లా స్టూడెంట్స్కి ఏ విధంగా అంటే ఎటువంటి మెలుకులు నేర్పిస్తున్నారంటే ఇటువంటి మద్యం కుంభకోణం స్కామ్ గాన చూస్తే అర్థమవుతుంది. ఇంకా ఇంకా చదవాలా, ఇంకా బాగా నేర్చుకోవాలని చెప్పి తప్పించే విధంగా అంత లూప్ హోల్స్, అంత స్టాండర్డ్స్ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా చేశారు గతంలో మద్యం కుంభకోణానికి సంబంధించి. ఇంకా ముంబైలోని కొలాబా బ్రాంచ్ ఎస్ బ్యాంకులో ఈ సంస్థ పేరిట ఉన్న ఖాతాల్లోకి Adan distilleries, SVY agro industries, Leela distilleries నుంచి భారీ మొత్తంలో ముడుపుల సొమ్ము అనేక విడతల్లో జమ చేశారు. అక్కడ నుంచి యష్ బిలియన్ ట్రిఫెర్స్ ఎంటర్ప్రైజెస్, ఇంక ఈ రకరకాల కంపెనీలు, ఇది కేరాజీ ఎంటర్ప్రైజెస్ అంట, శ్రీజీ ఇన్ఫోటెక్ తదితర డొల్ల కంపెనీలన్నీ ఖాతాల్లోకి మళ్లించారు. ఇదంతా సిట్టు బయట పెట్టిన వ్యవహారాలు. ఇంక వీళ్ళు ఏమంటారంటే అవతాతలకు పలానా చంద్రబాబు నాయుడు చేయలే 4000 రూపాయలు పెన్షన్ వేస్తున్నారు. కేవలం ఈ మాట్లాడతారు కానీ ఈ కంపెనీల పేర్లు ఒక్కరికి కూడా నోరు తిరగదు మన ఆంధ్ర రాష్ట్రంలో. అది హైలైట్. ఆ రకాన చేసా అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ బయటకు వచ్చి నా అక్క చెల్లెమ్మలు ఏందో, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, దేశంలో ఎటువంటి పెద్ద హీరో కూడా జగన్మోహన్ రెడ్డి గారి యాక్టింగ్ ముందు బలాదూరే. ఇంకా నైస్నా Multi ventures private limited, 3వ ఫ్లోర్, మంత్రి బిల్డింగ్, షేక్ మెమెన్ వీధి, చంపాగలి, నోరుగడ తిరగట్లయ్యి, ఎంజే మార్కెట్, ముంబై చిరునామాతో ఈ సంస్థ రిజిస్టర్ అయింది. ఈ సంస్థ డైరెక్టర్ పేరిట ఉన్న ఖాతాలోకి డిస్టిలరీలు, మద్యం సరఫరా కంపెనీలు ముడుపులు సొమ్ము జమ చేశాయి. వాటి నుంచి Vishwakarma enterprises, Deepak enterprises, Gaurav enterprises అనే డొల్ల కంపెనీల ఖాతాల్లోకి నిధులు అయితే మళ్ళీ ఏడ పదుల సంఖ్యలో డొల్ల కంపెనీలు, ఏడ పదుల సంఖ్యలో డొల్ల కంపెనీలు. ఇంకా విశాల్ ఎంటర్ప్రైజెస్ అంట. ఇంకా అదేవిధంగా అనిల్ కుమార్ విశాల్ విశ్వకర్మ అనే వ్యక్తి పేరుతో డోర్ నెంబర్ 2, 3వ ఫ్లోరు, నందలాల మ్యాన్షన్, ఇందాక కూడా నందలాల మ్యాన్షన్ పేరు మీదే వచ్చింది. ఇంకా షేక్ మెమన్ వీధి, ఇది కూడా అదే. ఇంకా ముంబై చిరునామాతో ఈ కంపెనీ రిజిస్టర్ అయి ఉంది. దీని ఖాతాల్లోకి డిస్టిలరీలు, మద్యం సరఫరా కంపెనీల నుంచి ముడుపుల సొమ్ము జమ అయింది. అక్కడ నుంచి పలు డొల్ల కంపెనీల్లోకి మళ్ళింది. ఇంకా క్రిపాటి ఎంటర్ప్రైజెస్ ప్రైవేట్ లిమిటెడ్, ఇంకా సేమ్ ఫ్లోర్ నెంబర్ 2, 3వ ఫ్లోరు, నందలాల మ్యాన్షన్, షేక్ మమెన్ వీధి, చంపాగలి, అది ముంబై చిరునామాతో ఇది ఉన్నది. ఈ కంపెనీ రిజిస్టర్ అయినది. దాదాపు అన్ని కంపెనీలు ఒకే అడ్రస్ పేరు మీద అయితే రిజిస్టర్ అయినాయి. దీని నుంచి కూడా ఇక్కడ మనం చూస్తున్నాం, చివరిగా అంతిమ లబ్ధిదారుకు అయితే చేర్చారు. ఎక్కడి నుంచి అంటే ఇది ప్రయా కార్పొరేషన్ అనే డొల్ల కంపెనీల ఖాతాలోకి మళ్ళీంది. తర్వాత అంతిమ లబ్ధిదారుకి అయితే చేరింది. ఇంకా రికార్డుల్లో ఒక కంపెనీ, చిరునామాలో మరొక సంస్థ. ఈ వ్యవహారం మీద ఒకసారి చూద్దాం. Prefer enterprises private limited, Newmont gold and jewelleries private limited, Kiraj enterprises కూడా షేక్ మెమెన్ వీధి, చంపాగలి, ఎంజే మార్కెట్, ముంబై చిరునామాతో రిజిస్టర్ అయింది. సేమ్ అదే అడ్రస్సు. ఇంకా వీటన్నిటికీ ఎస్ బ్యాంకుల్లోనే ఖాతాలు ఉన్నాయి. ఒరే నాయన, వీళ్ళతో పెట్టుకుంటే బ్యాంకులు బ్యాంకులు క్లోజ్ అయ్యేట్టుగా ఉన్నాయి. మొత్తం ఎస్ బ్యాంకుని కార్నర్ చేసినట్టున్నారు. ఇంక ఎస్ బ్యాంకు కూడా దానిపైన వివరణ అయితే చెప్పుకోవాల్సి వస్తుంది. ఎవరు చచ్చిపోయిన వాళ్ళ అకౌంట్లో ఏలు ముద్రలు తీసుకున్నారో వాళ్ళ పేర్ల మీద చేశారో, మనిషి ఒకడు ఆధార్ కార్డు అడ్రస్ వేరేది, అసలు ఆ మనిషిని యాడెత్తికి తీసుకొని రావాలా, సిట్టుకు కూడా తలమునకలు అయ్యే విధంగా చేశారు. ఇది మొత్తం మీద Newmont gold and jewelleries private limited సంస్థ రిజిస్టర్డ్ చిరునామాకు SIT అధికారులు వెళ్ళి పరిశీలించగా అక్కడ టైనా ఎక్స్పోర్ట్స్ నడుస్తోంది. ఒక అడ్రస్ అనుకుని పోతే ఆడు వేరేదైతే నడుస్తుంది. ఇంక CR trading, Aastha enterprises, Chandan trading వంటి కంపెనీలేవి ఉనికిలో లేవు. అన్ని కంపెనీలను క్లోజ్ చేసేసారు. ఆ జిఎస్టీలను క్లోజ్ చేసేసారు. ముడుపుల సొమ్ము మళ్లింపు కోసమే వీటన్నిటిని నెలకొల్పారు. ఇంకా ముడుపుల సొమ్మును డొల్ల కంపెనీల ద్వారా కల్పిత సంస్థల్లోకి మళ్లించుకుని చివరిగా అంతిమ లబ్ధిదారుకు చేర్చేందుకు వైకాపా మద్యం ముఠా ఇలాంటి హవాలా మార్గాలను ఎంచుకుంది. హవాలా ఏజెంట్లు నిధుల రూటింగు, ఇంకా లేయరింగ్లో ఆరితేరిన వారిని అడ్డం పెట్టుకొని డొల్ల కంపెనీల ద్వారా మనీ లాండరింగ్కు పాల్పడింది. ఈ సొత్తులో ఎక్కువ భాగం విదేశాల్లోని ఖాతాల్లోకి తరలించిందని SIT అయితే గుర్తించింది. ఇది కేవలం SIT గుర్తించింది మాత్రమే. ఈ చూసి జగన్మోహన్ రెడ్డి గారు అండ్ బ్యాచ్ చెవిరెడ్డి కావచ్చు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కావచ్చు, ఒరే నాయన దా కంపెనీ గురించి తెలియలేదే, ఇంకా ఈ హ్యాపీ అని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. వాళ్ళ మైండ్లో ఉన్నటువంటి కంపెనీలు పదుల సంఖ్యలో ఉంటాయి. SIT కనిపెట్టింది కేవలం కొన్ని మాత్రమే. ఆ లూప్ హోల్స్ ఎప్పుడు బయటకు వస్తాయో మనకైతే తెలియదు. ఈ ఎంత తువ్వినా కూడా తవ్వే కొద్దీ తవ్వే కొద్దీ ఇంక లోతు ఉండనే ఉండాలి. ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి వీళ్ళు ఊరికి ఆషామాషిగా మనం అంటున్నాం కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేసేది సింపుల్గా చేసేది అంటే వ్యవహారం కాదు. మొత్తం లాగి తీగ లాగితే డొంక కదిలినట్టు లాగుతూనే ఉన్నారు. మొత్తం వివరణ అంతా బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే అతను బయటికి రానంతగా ఉండాలి. దీంట్లో అంత డెప్త్ ఉన్నది. ఒకటి రెండు కాదు, ఇది రాజద్రోహం కేసు అంటారు చూడు. ఇక్కడ ఉండేటువంటి సొమ్ము విదేశాలకు పంపించడం, హవాలా మార్గం చేయడము, ఆడ నుంచి మళ్ళీ ఇక్కడ తీసుకురావడము, ఏదైతే government of India private limited companies, private limited companies అన్ని సంస్థల వారీగా నడుపుతుందో వాటికి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని కూడా మోసం చేసే విధంగా డొల్ల కంపెనీలు సృష్టించడం, ఈ ప్రతి ఒక్క దాంట్లో కేసు పడుతుంది జగన్మోహన్ రెడ్డి పైన అనేది ఈ వ్యవహారం చూస్తే మనకైతే అర్థమవుతుంది. ఇంకా డొల్ల కంపెనీలతో ముడుపుల సొమ్ము మళ్లించారు ఇలా అంట. వైకాపా హయాంలో అత్యధికంగా మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీల్లో అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్, ఇంకా మనకు తెలిసి ఇంకా ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ మనం చెప్పాం కదా, ఆయన ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ లిమిటెడ్కి సంబంధించి సజ్జల శ్రీధర్ రెడ్డి ఆయనకు సంబంధించిన కంపెనీ ఇది. ఇంకా లీలా డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ ముఖ్యమైనవి. 2019 నుంచి 2014 మధ్య ఆంధ్రప్రదేశ్ బెవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ వీటిని వరుసగా 732 కోట్లు, 1569 కోట్లు, మళ్ళీ 453 కోట్లు చెల్లించింది. ఏది? ఆంధ్రప్రదేశ్ బెవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ వచ్చి వీళ్ళు ఏదైతే వీళ్ళు అతి దగ్గర కంపెనీలను ఎంచుకున్నారో ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీసు, ఇంకా అదేవిధంగా అదాన్ డిస్టిలరీసు, అదేవిధంగా లీలా డిస్టిలరీసు, వీటికి ఇది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ బెవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ ఈ మొత్తం డబ్బు చెల్లించింది. 732 కోట్లు, 1569 కోట్లు, 453 కోట్లు చెల్లించింది. నాటి ప్రభుత్వ పెద్దలకు ముడుపులుగా చెల్లించాల్సిన దాంట్లో కొంత మొత్తాన్ని ఈ సంస్థలు పలు డొల్ల కంపెనీల ద్వారా అందజేశాయి. వీళ్ళకైతే అంటే కంపెనీలు అని చెప్పి బెవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ వీళ్ళకి పంపించింది. ఆ నుంచి పర్సంటేజ్ రూపంలో చేరాల్సిన ఆయనకి ఈ కంపెనీ వాళ్ళు చేర్చారు. అది డైరెక్ట్గా చేర్చితే అద్దో జగన్మోహన్ రెడ్డి చేర్చారంటారని చెప్పి తర్వాత డొల్ల కంపెనీలు పెట్టాయి. ఆ డొల్ల కంపెనీలు పెట్టడం ఈ లింకు జగన్మోహన్ రెడ్డి గారి చేరే లోపు ఏదైతే సముద్రాన్ని పోయేటప్పుడు రకరకాల నదులు, రకరకాల చెరువులు, ఆ నీరంతా సముద్రానికి ఏ విధంగా చేస్తుందో రకరకాల మార్గాల్లో చేరిపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇంకా కొంత మొత్తాన్ని సంస్థలు పలు డొల్ల కంపెనీల ద్వారా అందజేశాయి. ఆ వివరాలు ఇవి ఏమంటే, ముడుపుల సొమ్ము అంతిమ లబ్ధిదారులకు ఎలా చేరిందంటే, తొలి దశ APSBCL Andhra Pradesh beverage corporation limited, అక్కడి నుంచి మనం ఇందాక చెప్పినటువంటి మూడు కంపెనీలు అదాన్ డిస్టిలరీసు, ఇంకా ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్, అదేవిధంగా లీలా డిస్టిలరీస్ బ్యాంక్ ఖాతాలోకి సొమ్ము అయితే జమ చేశారు. ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, తర్వాత ఆంధ్రప్రదేశ్ బెవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ ఏదైతే మద్యం వ్యవహారం అంతా చూస్తుందో అది ఒక సంస్థ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఈ సంస్థకు డబ్బులు రావడం, అక్కడ నుంచి ఇది ముఖ్యంగా మూడు కంపెనీలకు డబ్బులు చేరవేయడం. మనం చెప్పినట్టు 700 కోట్లు, 1500 కోట్లు, 430 కోట్లు. అది ఆ రెండో దశలో ఈ కంపెనీలకు డబ్బు చేరినది. తర్వాత దశ ఇంకా పై డిస్టిలరీస్ నుంచి వీటికి డబ్బు చేరింది. ఎవరెవరికి? వోల్విక్ మల్టీ వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్కి, అదేవిధంగా నైనా మల్టీ వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్కి, అదేవిధంగా క్రిపాటి ఎంటర్ప్రైజెస్కి, విశాల్ ఎంటర్ప్రైజెస్కి దాదాపు 4 కంపెనీలకైతే డబ్బు చేరిపోయింది ప్రధానమైన 3 కంపెనీల నుంచి. మూడో దశ, పై 4 కంపెనీల నుంచి ఇందాక మనం ఏ అయితే స్టార్టింగ్లో మనం ఇంట్రడక్షన్లో చెప్పుకున్నాం ఆ కంపెనీల పేర్లని ఎస్ బిలియన్, ట్రిఫర్స్ private limited, Newmont gold and jewelleries, ఇంకా Deepak enterprises, Keeraj enterprises, Sreeji Infotech, Vishwakarma enterprises, ఇంకా Gaurav enterprises, Malishka gold and jewelleries, gold loan, land loan అనేక రకాల కంపెనీల్లో పెట్టారు. దాంట్లో ఇదేమో మలిష్కా గోల్డ్ ఎంటర్ప్రైజెస్ లిమిటెడ్, ఇంకా Vixo enterprises, Lavish enterprises, Praya corporation, any time money private limited, అదేవిధంగా రుచిత జ్యువెలరీసు, సియా ట్రేడింగు, అస్తా ఎంటర్ప్రైజెస్, ఇంకా చందన్ ట్రేడింగు, ఇంకా వార్డ్ విజ్ ఇండియా సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అంట, ఇంకా మహదేవ్ ట్రేడర్స్ వంటి పలు డొల్ల సంస్థలు. ఇది చూస్తే మనకు అర్థమవుతుంది మహదేవ్ అనేది ఇది వీళ్ళు ఇంతకుముందు మనం చెప్తా ఉన్నట్టు ఇది బెట్టింగ్ యాప్లకు సంబంధించి ఇట్లా రకరకాల డొల్ల కంపెనీలను అయితే సృష్టించేశారు. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా జరిగిందో ఇంక వీళ్ళకు తలలు పట్టుకుంటున్నారు SIT అధికారులు. ఇంకా డొల్ల కంపెనీల నుంచి అనేక అంచెలంచెల్లో అంతిమ లబ్ధిదారుకు అతని బినామీ ఖాతాదారులకు ముడుపుల సొమ్ము చేరవేత అయితే చేశారు. ఇంకా డొల్ల కంపెనీల నుంచి అనేక అంచెల్లో అంతిమ లబ్ధిదారుకు అతని బినామీ ఖాతాలకు ముడుపుల సొమ్ము చేరవేత. ఒక్కసారి ఊహించుకోండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, ఇన్ని కంపెనీలు మన ఆంధ్ర రాష్ట్రంలో కనుక ఉండింటే ఒక్కొక్క కంపెనీలో ఒక 300 ఉద్యోగాలు కన్నా ఇచ్చిందంటే మన ఆంధ్ర రాష్ట్రం బాగుపడిపోయింది. ఈ కంపెనీలు ఏది మనకు కనిపించే కంపెనీలు, వీటి కింద మళ్ళీ ఇంక ఇది ఇంకా ఇక్కడ పేరెంటల్ కంపెనీ, దీనికి పేరెంటల్ కంపెనీ ఇదో ఈ 3 ఈ 4 ఓల్విక్ మల్టీవెంచర్స్ ఇవి, దానికి అసలు పేరెంటల్ కంపెనీ ఇది అదాన్ డిస్టిలరీస్, ఎస్వి అగ్రో లిమిటెడ్, అదేవిధంగా లీలా కంపెనీ. దాని కింద ఇదో ఈ విధంగా 19 ఉన్నాయి కంపెనీలు. వీటి కింద ఇంకెన్ని ఉన్నాయో, దాని కింద ఇంకా జగన్మోహన్ రెడ్డి దొరికేది ఎప్పుడు? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అంత అమాయకుడు, అనామకుడు, సాత్వికుడు, సౌమ్యుడు అయితే జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఇదంతా జరిగితే అసలు ఒక నాయకుడు ఉండాల్సిన లక్షణం, ఒక సీఎంగా పరిపాలించాల్సినంత సీను జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? మళ్ళీ ఆయన మళ్ళీ నేను సీఎం అవుతాను, నన్ను చూడని ప్రజలారా అని అడిగే నైతికత జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఉందా అనేది మీరు దయచేసి కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ధన్యవాదాలండి.